హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను మునగాకు ఎగ్ కలిపి ఫ్రై చేస్తున్నానండి. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా కాంబినేషన్తో ట్రై చేస్తేనండి మన హెల్త్కు చాలా మంచిదండి. ఇందులో చాలా రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మునక్కాడలే కాదండి, మనకు మునగాకులో కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి. మనకి పూర్వం ఆయుర్వేదంలో మూడు వందల రకాల వ్యాధులకు పైగా దీంతో మెడిసిన్ తయారు చేసేవాళ్ళు అంటండి. అన్ని మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి ఈ మునగాకు అయితే. ఖచ్చితంగా మీరు దీన్ని మునగాకు కారం కాను, మునగాకు కర్రీ గాను, ఇలా దేంట్లో దాంట్లో మునగాకు పప్పును, ఇలా ఏదో ఒక రూపంలో మనం మునగాకును కనుక తీసుకుంటూ ఉన్నామంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈరోజు నేను ఆ మునగాకు ఎగ్ కలిపి ఎలా చేయాలనేది చూపిస్తానండి. ముందుగా నేను ముందుగా కొంచెం మునగాకునైతే కట్ చేసి తెచ్చుకున్నానండి. దాన్ని వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలను అయితే ఒక ఫోర్ కట్ చేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోండి. అలానే ఈ మునగాకు మనం ఈ మునగాకు ఎగ్ ఫ్రై చేసుకుంటూ ఆ మునగాకు వల్ల బెనిఫిట్స్ ఏంటనేది కూడా మాట్లాడుకుందామండి. చక్కగా ఈ మునగాకు మనం ఏదో ఒక రూపంలో తీసుకున్నామంటే మనకు మంచి మెడిసిన్గా పనిచేస్తుందండి. మనకి పాలల్లో ఉండే కాల్షియం కన్నా కూడా ఎక్కువ కాల్షియం ఉంటుందండి ఈ మునగాకులో. అలానే పెరుగులో లభించే ప్రోటీన్ కన్నా కూడా ఎక్కువగా ఇందులో ప్రోటీన్ అనేది లభిస్తాయండి. మనకి calcium, phosphorus, vitamin A, C ఇవన్నీ కూడా ఈ మునగాకులో ఉంటాయండి. ఖచ్చితంగా మనం మునగాకును ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మునగాకు పప్పు కానీ, మునగాకు కారం కానీ, ఇలా మునగాకుతో డిఫరెంట్ వెరైటీస్ అయితే ట్రై చేస్తూ ఉండండి. మనం అచ్చంగా మునగాకుని తినాలంటే తినలేమండి. దానికి కాంబినేషన్ ఏదో ఒకటి చేసుకుంటూ కనుక మనం తిన్నామంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. దాని ద్వారా మనకి మెడిసిన్ అనేది కూడా తయారు చేస్తారండి. ఇంకా నేను కొంచెం చిన్నుల్లిపాయలు ఒక ఐదు వేసుకొని ఉల్లిపాయలు మీడియం సైజ్ కట్ చేసుకున్నానండి. ఒక పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలండి. కొంచెం ఒక సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి మనకి. అలానే ఈ మునగాకును శుభ్రంగా కడిగి పెట్టేసుకుంటే ఒక పక్కన ఆరిపోతుందండి. ఆరిపోయిన తర్వాత ఈ ఆకునైతే వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన అనేది అస్సలు రాకూడదండి. పచ్చివాసన వస్తే మనం అస్సలు తినలేమండి కర్రీ అనేది. మనకి పచ్చివాసన లేకుండా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ ఆకునైతే ఫ్రై చేసుకోండి. మనకి చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ. ఈ వేపుకునేటప్పుడే మనం చాలా జాగ్రత్తగా వేపుకోవాలండి. అలాగని మాడిపోకూడదు, అలాగే పచ్చిగా ఉండకూడదండి. మన ఆకు అనేది ఆ పచ్చి వాసన అనేది బాగా పోవాలండి. అప్పుడే మనకి కూర అనేది చాలా కమ్మగా కుదురుతుంది.
ఇదిగోండి, మనకు ఖచ్చితంగా ఇది వేగడానికి అయితే ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి. దగ్గరుండి మీరు కదుపుకుంటూ వేయించుకోండి. ఆకునైతే మంచిగా ఫ్రై అయితే మనకి బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిపోవాలండి వాసన లేకుండా. అలానే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మనకి ఆ స్మెల్ అనేది రాకుండా కూర అనేది చాలా కమ్మగా ఉంటుంది. వేసుకోకపోయినా ఏం కాదండి, మీకు కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి. ఇదిగోండి, ఇలా చక్కగా ఆకు అనేది ఫ్రై అయిపోతుందండి. అలాగే మునగాకు అనేది బాలింతలకు కూడా చాలా మంచిదండి. మనకి బాలింతలకి ఇది కూర చేసి పెట్టామంటే పాలు కూడా చాలా చక్కగా పడతాయి. అలానే మంచిగా కాల్షియం కూడా అందుతుందండి. ఖచ్చితంగా బాలింతలు, గర్భిణీలు ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా మంచిదండి. కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పాలల్లో ఉండేదానికన్నా కూడా ఈ మునగాకులో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా నేను ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఎగ్స్ అన్నిటిని నేను పగల కొట్టేసుకుని దాంట్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచిన తర్వాత మొత్తం ఇలా ఇలా కలిపేసుకున్నానండి. ఇదంతా బాగా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అండి, ఇంక మనకి ఈ కూర అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఇంకా దీంట్లో ఏమేమి యాడ్ చేస్తాను ఏంటని చెప్పేసి చూపిస్తానండి. చక్కగా దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులో సాల్టు, పసుపు, కారము, ధనియాల పొడి ఇలా అన్నీ వేసుకున్నామంటే కూరకి ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. చాలా కమ్మగా ఉంటుంది మనకి తినేటప్పుడు. ఇది మనకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. సాంబార్లో కానీ రసంలో కానీ ఇలా మనం సైడ్ డిష్గా పెట్టుకొని ఫుల్గా మొత్తం తినేయచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు చాలా మంది కూడా ఆకుకూరలు అనేవి అస్సలు తినరండి ఇష్టంగా. ఇలా ఈ మునగాకైతే ఇంకా అసలు ఇంకేంటా అని చెప్పేసి వాళ్ళు అస్సలు తినరండి, వద్దని అంటారు. ఇలా చేసి పెట్టండి మీరు ఎగ్ కాంబినేషన్తో మునగాకుని, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా నేను మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో పెడుతూ ఉంటాను, ఖచ్చితంగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ప్రీవియస్గా పెట్టిన వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఒక త్రీ మినిట్స్ మూత పెట్టి ఉంచేయండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇది మనకి రైస్లో కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. రసము, సాంబారు వీటి కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే అందరికీ నచ్చుతుందండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ రెసిపీ అనేది మీరు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.